నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అని మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది కదా, తమ్నైల్ చూసే ఉంటారు అందరూ. అయితే ఈరోజు అయితే నేను వ్లాగ్ కొత్త ఛానల్ కోసం ఒక వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నానండి. అదే Juwellary making video. నేనైతే నెక్ సెట్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. సిల్క్ థ్రెడ్తో నెక్ పీస్ అయితే చేశానండి. అది మేకింగ్ వీడియో అనేది తీయడానికైతే నేను ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. ముందు లాకెట్, దానికి కావాల్సిన బీడ్స్, బీడ్స్కి కా కొంచెం సిల్క్ థ్రెడ్ ఎక్కించుకోవాలి కదా, ఇంకా అవన్నీ కూడా చూస్తున్నాను. అలాగే నాకు చైన్ ఎక్కడికి కావాలి అవన్నీ కూడా సైజు మెజర్మెంట్స్ అంతా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి ఒక దగ్గర పెట్టుకుంటేనే కదా మీకు వీడియోలో ఈజీగా చూపించడానికి అవుతుంది, పర్ఫెక్ట్గా వీడియో తీయడానికి ఉంటుంది అని చెప్పి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్దుకున్నాను. చాలామంది మేకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, బట్ దాని వెనకాల ఉన్న కష్టం నాకు ఈ వీడియోతో అర్థమైందండి. వీడియో తీసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. ఇంకా కెమెరా ఉన్న సైడు మనకు చెయ్యి హ్యాండ్ సెట్ అవ్వట్లేదు, హ్యాండ్కి సెట్ అయిన సైడు కెమెరా పెడితే నీట్గా రావట్లేదు, అట్లా చాలా ఇబ్బందిగా అనిపించింది. బట్ మొత్తానికి ఇంకా వీడియో అయితే పర్ఫెక్ట్గా తీసానని అనుకుంటున్నాను. కొత్త ఛానల్ ఎందుకు అన్నా అంటే ఈ ఛానల్లో అన్ని వ్లాగ్స్ పెడుతున్నాను కదా, ఈ మేకింగ్ వీడియోస్, Tailoring videos అవన్నీ ఒక ఛానల్లో అయితే పెడదామని చెప్పేసి ఇంకో ఛానల్ అయితే క్రియేట్ చేశానండి. ఆ ఛానల్లో jewellery making videos, tailoring videos, fashion content మొత్తం ఇంకో ఛానల్లో ఉంటుంది. బట్ అది కూడా రోజు పెట్టకున్నా సరే videos weekly two or three అయితే అట్లా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వ్యూస్ దీనికి రావట్లేదు, కానీ దాని మీద కూడా నేను పెద్దగా హోప్స్ అయితే ఏం పెట్టుకోవట్లేదు. కానీ ఇంకా నాకు వచ్చినవి ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది కదా. అట్లాగే నాకు కూడా అన్నీ ఇవన్నీ సామాన్లు అలాగే ఉండిపోయినాయి, చాలా ఉన్నాయండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. అక్కడ ఏంటంటే అన్నీ సర్దుకున్నాను, కానీ లాస్ట్కి నాకు స్టోన్ చైన్ ఒకటి దొరకలేదనమాట, అందులో పెట్టలేదు, మర్చిపోయాను. అవి చేస్తుంటే నాకు ఐడియా వచ్చింది, అరే స్టోన్ చైన్ లేదని చెప్పేసి ఆ చైన్ కోసం ఒకటి వెతుకుతున్నాను. చూడండి మీరు కూడా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో నా దగ్గర. మగ్గం వర్క్ మెటీరియల్, ఇవన్నీ మగ్గం వర్క్ మెటీరియలే. నేను ఇంతకుముందు ఉమెన్స్ వేర్, బోటెక్ రెండు కూడా రన్ చేద్దామని చెప్పేసి పెద్దగా చాలా ఐటమ్స్ అయితే చాలా కొన్నాము.
కాడు.
కాకపోతే బోటెక్కి నాకు ఈ బోటెక్ స్టైల్ స్టిచ్చింగ్ కాదండి, నేను నార్మల్గా ఇంట్లో స్టిచ్చింగ్ అయితే చేస్తాను. బోటెక్ స్టైల్ స్టిచ్చింగ్ కోసం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం వల్ల నాకు చాలా ఇబ్బంది అనిపించింది అప్పుడు.
ఇంకా సర్లే అని చెప్పి దాన్ని వదిలేసాను. ఇంకా ఈ మెటీరియల్ అంతా ఇలాగే పోతుంది, ఏదో ఒకటి చేయాలి కదా. ఇంకా అవన్నీ కూడా కనీసం మనకి వీడియోస్ అయినా వస్తాయి. మీకు అందరికీ కూడా నాకు వచ్చినవి అంతో ఇంతో నేర్పిద్దామని చెప్పి ఇంకొక ఛానల్లో అయితే ఇంకా రోజుకొకటి చేస్తూ ఉంటే నాకు కూడా మళ్ళీ ప్రాక్టీస్ అనేది అవుతుంది. నేను కూడా చాలా వరకు మర్చిపోయినట్టుగా ఉంది. ఏదైనా సరే మనకు వచ్చిన పని మనం చేయకుండా అలాగే వదిలేస్తే చాలా వరకు మర్చిపోతాము. అలాగే డ్రెస్సెస్ మోడల్స్ అవన్నీ కూడా నేను ఇంకోసారి ప్రాక్టీస్ చేసుకోవాలి. అప్పుడెప్పుడో నేర్చుకున్నప్పుడు కుట్టానంటే ఇంకా చాలా వరకే నాకు ఏదో ఎప్పుడో ఒకటి వచ్చినవి వరకే కుట్టడము, తర్వాత వదిలేయడము అలాగ అయిపోతుంది. మంచి మంచి మోడల్స్ అన్నీ అప్పుడు నేర్చుకున్నాను, అవన్నీ మోడల్స్ అన్నీ అలాగే పోతున్నాయి. ఇంకా అవన్నీ కూడా ప్రాక్టీస్ చేసి మీకు ఒకటి ఒకటి అయితే చూపిస్తూ ఉంటాను. ఈ ఛానల్ వల్ల అన్న నేను ఇంకా మళ్ళీ ఇంకోసారి అన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకోవడం, ఇవన్నీ సామాన్లన్నీ యూజ్ చేసుకోవడం అలా చేద్దామని చెప్పేసి ఇంకో ఛానల్ అయితే పెట్టేశాను.
చాలా
చాలా వరకు ఎడ్యుకేషనల్ ఛానల్ అంటే నేర్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అందులో మనది క్లాతింగ్ బిజినెస్ కూడా ఉంది కదా. నేను ఇంతకుముందు మార్కెట్లో సేల్ చేసేదాన్ని, ఇవన్నీ టాప్స్ అవన్నీ మార్కెట్లో సేల్ చేసేదాన్ని. మరీ బ్రాండెడ్ క్లాత్స్ అయితే కాదు, కానీ తక్కువ రేట్లో ఉన్నాయి క్లాత్స్, టాప్స్, లెగ్గిన్స్ అవన్నీ చాలానే ఉన్నాయి ఇంకా మన దగ్గర. అవన్నీ కూడా ఆ ఛానల్లోనే పెడుతూ ఉంటాను.
ఒక్క
స్టెయిన్లెస్ కోసం ఇదంతా వెతికానా, లాస్ట్కి ఈ టేబుల్లో కాకుండా టేబుల్ పైన దొరికి దసరా శారీ పైకి బ్యాంగిల్స్ చేసుకున్నాను. వాటికి చేసి ఇంకా అది పైననే పెట్టేశాను. పోనీ దొరకట్లే కొందామా అనుకున్నా, కానీ అంత ఉంది మన దగ్గర, ఎందుకు మళ్ళీ బయట తెచ్చుకోవడం అని చెప్పేసి ఇంకా కొనకుండా ఆగిపోయి మంచి పని చేశాను.
మన
మన దగ్గర మీషో క్వాలిటీలోనే మీషో రేట్ల కంటే చాలా తక్కువ రేట్స్కి అయితే వస్తాయి. అలాగే టైలరింగ్, ఫ్యాషన్ కంటెంట్ అంతా ఒకటే ఛానల్లో ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నెక్ సెట్ అయితే చేశాను. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చేశాను, కానీ వీడియో తీయలేదు ఆ రోజు. ఓన్లీ ఈ చైన్ మాత్రమే వీడియో తీశాను. అంతా బాగుంది, కానీ పైన కనిపించే బటర్ఫ్లైస్ ఒకటి ఇవ్వకపోతే బాగుండేదేమో అనిపించింది నాకు. మీకు ఎలా ఉంది, ఎలా చేశాను కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను.